Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
iDream దైవానుగ్రహం కార్యక్రమానికి స్వాగతం. దసరా పండుగ ప్రాముఖ్యతని, ప్రత్యేకత గురించి అడిగి తెలుసుకుందాం. మనతో ఉన్నారు మైలవరపు నాగమణి గారు, శ్రీ జగద్గురు పీఠం నాగప్రతిష్ఠ చైర్మన్ అండ్ వారసురాలు. నమస్తే అమ్మ, welcome to స్టూడియో.
నమస్కారం అమ్మా.
దస్
మంచిదండి. ముందుగా ఐ డ్రీమ్ని మీడియాని వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ శరన్నవరాత్రి దసరా శుభాకాంక్షలు.
అమ్మ, దసరా పండుగ జరుపుకుంటాం కానీ అసలు దసరా పండుగ ఎందుకు జరుపుకుంటాము, ఎప్పటి నుంచి ఈ ఆచారం వచ్చింది, అసలు దీని ప్రాముఖ్యత ఏంటి అనేది చాలా మందికి తెలియదు. కొంతమందికి తెలిసినా కానీ ఒక రెండు మూడు కథలు చెబుతూ ఉంటారు కదా, సో ఏది కరెక్ట్ ఏ అనేది కూడా కొన్ని డౌట్స్ ఉన్నాయన్నమాట.
అవునమ్మా, అవును.
అసలు ఈ ఆచారం అనేది ఎప్పటి నుంచి వచ్చింది?
మనకి రామాయణంలోను తర్వాత మహాభారతంలోను ఇట్లా దసరాని మనం చేసుకున్నట్టు ఎట్లా అంటే, రాములు వారు రావణాసురుడి మీదకి యుద్ధానికి వెళ్ళారు. ప్రప్రథమంగా వెళ్ళేటప్పుడు ఈ దసరాని పండగని అపరాజిత పూజగా చేసుకుని యుద్ధానికి వెళ్ళి తిరిగి వచ్చారనమాట. ఇదే రోజున విజయం పొంది. తర్వాత మహాభారత యుద్ధం టైంలో కూడా ఈ దసరా టైంలో అంటే ఈ ఈ ఆశ్వీజ మాసంలోనే వాళ్ళు కూడా యుద్ధం ముగించుకుని విజయులై, అంటే అజ్ఞాతవాసం కూడా చేశారు కదమ్మా, విజయులై ఇంటికి తిరిగి వచ్చారు. ఇదే టైంలో జరిగింది. అంటే భారతంలోనూ ఈ ఆశ్వీజ మాసంలోనే జరిగింది, రామాయణంలోనూ ఇదే ఆశ్వీజ మాసంలో జరిగింది. కాబట్టి దానికి గుర్తుగా చేసుకోవటం ఒకటిను, మహిషాసురుడనే రాక్షసుణ్ణి దుర్గాదేవి సంహరించిన రోజులు కూడా ఇవే.
ఓకే.
కాబట్టి మనకి చరిత్రలో మూడు, మనకి పురాణాల్లో కూడా ఈ పండగను చేసుకోవటానికి మూడు ఆధారాలు ఉన్నాయని మనం చేసుకోవటం మొదలు పెడుతున్నాం అప్పటి నుంచి. ఇది కాకుండా మనకి అప్పుడు చరిత్ర గడిచింది, పురాణాల్లోంచి చేసుకుంటున్నాము. కానీ ఇప్పుడు మానవులు మనం ఎందుకు చేసుకోవాలి దసరాని అనంటే, మనకి మనిషి అమ్మ, మనం మనిషిలో మనిషి ఉంటాం, కనపడం. మనకు చాలా ఉంటాయి వెనకాతల, బయటికి కనిపిస్తాం కానీ అసలు మనం ఇంట్లోకి వెళ్తే అసలు మనిషి ఏంటనేది బయట బయటపడుతూ ఉంటాం కదా. కాబట్టి మనకి దుర్గుణాలు అనేవి పది ఉన్నాయి. ఈర్ష్య, ద్వేషం, కోపం, ఏమండి మోహం, మదం, మాత్సర్యం, తర్వాత సోమరితనం కూడా దీంట్లోనే, సోంబేరితనంగా ఇంట్లో ఉండి కూర్చుని తింటాము, ఇవన్నీ ఉంటాయి కదా పని పాట లేకుండా. ఇవన్నీ పది దుర్గుణాలు మనలో ఉన్నాయి. ఎవరన్నా ఏదైనా సంపాదించుకుంటున్నారు చూడలేం, ఈర్ష్య.
లేదు ఎవరి మీద నా అకారణంగా ద్వేషము, ఊరికూరికే కోపం రావటం, ఇవన్నీ కూడా పది దుర్గుణాలు మనలో ఉన్నాయి. ఇప్పుడు ఈ కాలంలో కలియుగంలో మనం ఈ దసరాని ఉత్సవాన్ని జరుపుకోవటంలో ఊరికే ఏదో అందరూ చేస్తున్నారు చేసుకుంటున్నామని కాదండి. మనకి కొంతమందికి చిన్న వయసులోనే షార్ప్గా కోపం వస్తుంది ఏ విషయానికైనా కదా. ఒక్కొక్కళ్ళకి ఏంటంటే అసూయ అనేది ఉంటుంది. ఎవరైనా ఏదైనా వస్తువు కొనుక్కున్నా చేసినా, ఎందుకంటే సాటి మనిషి కొద్దిగా అందంగా ఉన్నా కూడా ఎవరైనా అసూయ పడేవాళ్ళు, ఈర్ష్య పడేవాళ్ళు ఉంటారు కదమ్మా. ఇవన్నీ దుర్గుణాలు మనలో. కాబట్టి దసరా పండగ ఊరికే చేసుకోవటం కాదు, ఒక ప్రమాణం. ఏవైతే దుర్గుణాలు మనలో ఉన్నాయి, పది దుర్గుణాలు ఉన్నాయో, ఈ దుర్గుణాలన్నీ మేము ఈ పండగ చేసుకోవటం వల్ల వదిలేస్తున్నాం అని ఒక ప్రమాణం చేసుకోవటం అన్నమాట. ఇవన్నీ ఈ పండగ చేసుకుని ఇవన్నీ వదులుకోకపోతే కనుక ఈ పండగ చేసుకున్నా కూడా అనవసరమే. కాబట్టి దుర్గామాత మీద కానీ, లోగా రామాయణంలో భారతంలో వాళ్ళని తీసుకుని ఒక ఆదర్శంగా తీసుకుని కానీ మనం ఈ పండగ చేసుకోవటం అనేది జరుగుతోంది. అదే పది రోజుల పండగగా మనకి ఈ దసరా కొనసాగుతోంది. ఈ దసరాలో ఈ సంవత్సరంలో మనకు ఇంకొక విశేషం ఉందమ్మా చాలా.
ఏంటది?
ప్రతి సంవత్సరం మనం తొమ్మిది రోజులు శరన్నవరాత్రిగా చేసుకుని పదో రోజున విజయదశమి పండగ మనం చేసుకుంటాం.
అవును.
కానీ ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి పదకొండు రోజులు దసరా చేసుకునే అవకాశం అనేది మనకు వస్తుంది.
ఓహో, అయితే పది సంవత్సరాలు అయిందా ఇప్పుడు?
అయింది. మళ్ళీ పది సంవత్సరాలకు కానీ మనకి పదకొండు రోజులు దసరా చేసుకునే అవకాశం రాదు. ఎందుకు అనంటే ఒక తిథి అనేది రెండు రోజులు వస్తుంది. ఉభయ రోజుల్లో రావటం వల్ల కొద్దిగా ఇట్లా మళ్ళీ పది సంవత్సరాలకి మనకు అట్లా వస్తుంది. అందుకని ఈసారి మనం చాలా విశేషం. ఇప్పుడు దసరా పండగ చేసుకునే వాళ్ళందరికీ ఒక అద్భుత అవకాశం. ఎందుకంటే ఇంకో రోజు అదనంగా చేసుకుంటున్నాం కాబట్టి ఈసారి దసరా పదకొండు రోజులు జరుపుకోవటం అనేది జరుగుతోంది. ఏదేదైనా దసరా పండగ అనేది ఒక చెడు మీద ఒక మంచి జయించిన అద్భుతమైన పండగ. కాబట్టి జయించాం కాబట్టి మనలో దుర్గుణాలు ముందు జయించుకోవాలి, మనలో ఉన్న లోపాలని సరి చేసుకోవాలి. ఇది అందరూ పరిగణలోకి తీసుకుని దసరా పండుగని వైభవంగా చేసుకోవాలి.
మరి రెండు రోజులు ఎక్స్ట్రా వచ్చింది కదా ఇప్పుడు, అంటే తిథి రెండు రోజులు వస్తుందన్నారు కదా, మరి ఒకే రూపంలో కొలచాలా అమ్మవారిని? ఆ రెండు రోజులు?
లేదు, ఇప్పుడు మనకి అమ్మవారు నూట ఎనిమిది రకాల రూపాలు ఉన్నాయి అని అంటారు.
ఉమ్.
కాబట్టి ఇంకొక అమ్మవారిని చేర్చుకుని ఇప్పుడు వారాహి గాని ఇలా కొత్తగా మనకి దేవతలు ఉన్నారు కదమ్మా, వాళ్ళని చేర్చుకుని చేసుకోవచ్చు, తప్పేం లేదు.
ఉమ్. ఉమ్మ్. ఓకే. ఇంకోటి ఏంటంటే అదే ఉపాంగ లలిత గౌరీ వ్రతం అని అని అంటారు కదా, అంటే ఏంటి ఇది?
అవునవును.
ఈ దసరా రోజు పంచమి రోజున వస్తుందని అని అంటున్నారు, ఏంటి స్పెషాలిటీ?
అవును, చాలా మంచి మాటమ్మా. ఎందుకంటే శరన్నవరాత్రి మనం తొమ్మిది రోజులు చేసుకుంటాం. చేసుకున్న వాటిల్లో ఈ తొమ్మిది రోజులు దసరా కలసం పెట్టుకుని చేసుకున్నా కూడా ముఖ్యంగా నోములు నోచుకునేవి ఒక రెండు కనిపిస్తాయి మనకి. పంచమి రోజున ఒకటిను, నవమి రోజున ఒకటి కనిపిస్తుంది. కాబట్టి ఉపాంగ లలితా గౌరీ వ్రతం అంటారు దీన్ని. దాని గురించి మనం చెప్పుకున్నాము. తప్పకుండా అందరూ చేసుకుని తీరవలసిన పూజ అన్నమాట ఇది. ఎట్లా అంటే అండి, మనం గౌరీదేవిని ప్రత్యేకంగా పశువు ముద్దగా చేసుకుని లలితా గౌరి వ్రతం చేసుకుంటాము.
ఉమ్.
ఈ చేసుకునే విధానంలో ఎవరైతే ఆమె ఈ వ్రతం చేసుకోవాలనుకుందో ఏ నోములైనా ఆమె ఒక్కతే చేసుకుంటుంది.
ఉమ్. ఉమ్.
ఈ లలితా గౌరి వ్రతంలో ఏంటంటే తొమ్మిది తొమ్మిది మంది ముత్తైదులు కానీ పది మంది ముత్తైదులు కానీ తెచ్చుకుని ఆ పది మందికి కూడా ఉదయంలో అభ్యంగన స్నానం చేయడానికి కుంకుడుకాయలు, లేకపోతే ఇప్పుడు ఏమన్నా అంటే షాంపూ ప్యాకెట్లు కానీ, నలుగు పెట్టుకోవటానికి శనగపిండి కానీ ఇవన్నీ వాళ్ళకిచ్చి ఇంట్లోనే అభ్యంగన స్నానం చేయించి వాళ్ళ చేత ఈ వ్రతాన్ని వాళ్ళ చేత కూడా ఆచరింపజేయించాలి.
ఉమ్. ఉహుహు. పసుపు. ఉమ్. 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 ఉహుహు. ఉమ్. ఉహుహు.
ఉదయం నుంచి రాత్రి దాకా ఏమి తినకుండా ఉపవాసం ఉండాలి. ఈ ముత్తైదువులు వీళ్ళు తొమ్మిది మందిను, వీళ్ళు ఈమె కూడా ఎవరైతే చేయిస్తున్నారో వాళ్ళు కూడా, ఆమె కూడా ఉపవాసం ఉండాలి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఉపవాసం ఉండి ఈ వ్రతం ఈమె చేస్తూ వాళ్ళ చేత కూడా ఆచరింపజేయాలి.
ఉమ్.
అంటే సామూహికంగా వ్రతాన్ని చేసుకుంటారు.
ఉమ్.
చేసుకుని సాయంత్రం అయిన తర్వాత ఏం చేయాలంటే ఈమె మళ్ళీ యథావిధిగా షోడశోపచార పూజలతో అమ్మవారిని పూజించుకుని ఈ ఎవరైతే ఈ ముత్తైదుల చేత వ్రతం చేయించిందో వాళ్ళని అమ్మవారి రూపంగా భావించి తొమ్మిది మంది ముత్తైదులకి పసుపు, కుంకుమ, చీర, జాకెటు, గాజులు, ముత్తైదుకు సంబంధించిన అవన్నీ, పండు తాంబూలము ఇవన్నీ సమర్పించి సాక్షాత్తు అమ్మవార్లనే నేను పది రూపాయలుగా కొలుస్తున్నానని వాళ్ళని కొలవటం జరుగుతుంది, పూజించడం జరుగుతుంది.
ఉమ్. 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 ఉహుహు.
గంధము, కుంకుమ అన్నీ ఇచ్చి యథావిధిగా పూజించి వాళ్ళ చేత అక్షింతలు వేయించుకుని ఆశీస్సులు తీసుకుంటుంది.
ఉమ్.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎప్పుడు మనం చేసుకుంటాం కానీ ఒకళ్ళ చేత కూడా ఆచరింపజేయటం, వాళ్ళు మళ్ళీ వాళ్ళకు మనం పూజ చేసి మనం ఆశీస్సులు తీసుకోవటం అనేది ఈ ఉపాంగ గౌరీ లలితా గౌరీ వ్రతంలో ఉన్న గొప్ప విశేషం అన్నమాట.
ఉహుహు. ఉమ్. ఉమ్.
తర్వాత సాయంత్రం పగలంతా ఉపవాసం ఉంటారు కదమ్మా, ఇదంతా అయిపోతుంది.
ఉమ్.
చాలా పండగగా చేసుకుంటారండి. ఎందుకంటే ఇప్పుడు ఈ పది మంది ఉండాలి ముత్తైదుల్ని, కుటుంబ సభ్యుల్లో బంధువుల్లో అందరినీ పిలుచుకుంటారు.
ఉమ్. ఉమ్. అవును. అవును.
వీళ్ళనే కాకుండా పండగ వాతావరణంగా అందరినీ పిలుచుకుని సందడి సందడిగా ఉంటుందండి ఇల్లు అయితే.
ఉమ్. ఉమ్.
పండగలాగా సాక్షాత్తు అమ్మవార్లు కనిపిస్తారు వాళ్ళల్లో.
ఉమ్.
కాబట్టి సాయంత్రం ఇదంతా అయిన తర్వాత వాళ్ళకు కూడా పంచపక్ష పరమాణాలతో చక్కగా వాళ్ళకి కూడా భోజనం అది పెట్టి ఈమె కూడా భోజనం చేస్తుంది.
ఉమ్.
కాబట్టి పంచమి రోజున ఆచరించేదమ్మా.
ఉహుహు. ఉమ్. ఓకే.
దసరా మొదలుపెట్టిన తర్వాత పంచమి రోజు చేసుకునేది చాలా గొప్పది, ఆచరించవలసిందే.
ఓకే. ఉమ్. ఓకే.
దీనివల్ల ఏంటంటే కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో ఉంటారు, అన్నీ బాగుంటాయి, పరిస్థితులన్నీ బాగుంటాయి, సిరి సంపదలు ఉంటాయి.
ఉమ్. ఓకే. అంటే ఉపవాసం అంటే ఉదయం నుంచి కూడా ఏమీ తినొద్దా?
ఏం తినకూడదు అంటే పాలు కానీ పళ్ళు కానీ అలా తిని ఉండాలి, కానీ కనీసం టిఫిన్ కూడా చేయటం అనేది పద్ధతి కాదు.
ఉమ్. ఉమ్. ఉహుహు.
అలాగే అపరాజిత పూజ అని కూడా అంటారు కదా ఈ దసరా రోజుల్లో, అది ఎన్నో రోజు వస్తుంది, అసలు ఏంటి ఈ పూజ ప్రత్యేకత?
మంచిదమ్మా. అది కూడా మనకి దసరాలోనే మహర్నవమి రోజున చేసుకోవటం జరుగుతుంది, నవమి రోజున. దీన్ని కూడా రామాయణంలోను మహాభారతంలోను మనకి ఇట్లా వీళ్ళు చేసుకున్నారు అని మనకి చెప్పబడి ఉంది. అప్పటి నుంచి మనం ఈ అపరాజిత వ్రతాన్ని మనం చేసుకుంటున్నాం అన్నమాట. రాములు వారు రావణ రావణ బ్రహ్మ మీదకి యుద్ధానికి వెళ్ళారు కదా, సీతాన్వేషణ తర్వాత ఆంజనేయ స్వామి వచ్చారు, చెప్పారు లంకలో ఉంది మాత అన్నారు. వీళ్ళు యుద్ధానికి సన్నిద్ధమై వెళ్తున్నారు లంక దగ్గర దాటి, సముద్రం దాటి వెళ్ళేటప్పుడు రాములు వారు ఏం చేశారంటే దుర్గామాతని అపరాజితామూర్తి అంటే ఒక చెడు మీద వీళ్ళు జయం సాధించడానికి వెళుతున్నారు కదా, అంటే అపరాజితం అనే నా మూర్తిగా భావించి దుర్గాదేవిని అపరాజితా పూజగా చేసుకుని వెళ్ళారు.
వెళ్ళారు,
వెళ్ళటం వల్ల రావణ బ్రహ్మ తక్కువ మనిషి కాదు కదమ్మా, అంత మహత్తరమైన మనిషికి మీదకి యుద్ధానికి వెళ్తున్నారంటే ఏదైనా దైవ ఆశీస్సులు కావాలి కదా విజయం పొంది రావాలంటే. అప్పుడు ఇంకా అమ్మవారు <laughs> పార్వతీ అమ్మవారే అపరాజితామూర్తిగా పూజ చేసుకుని ఆయన యుద్ధానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు విజయం సాధించి వచ్చారు. ఆ టైంలో రాములు వారు చేశారు. తర్వాత మహాభారత యుద్ధంలోకి వచ్చేసరికి పాండవులు ఆచరించారు. తర్వాత ఈ అపరాజిత పూజ ఎవరు చేయాలి ఇప్పుడు ప్రజెంట్ ఎవరు చేయాలి అంటే, మనం ఎవరైనా తీర్థయాత్రలకి దూర ప్రయాణం పెట్టుకుంటాం, ఒక ఇరవై రోజులు నెల అట్లా టూర్ వేసుకుంటాం. అది మనం తీర్థయాత్రగా కానీ లేకపోతే వినోదయాత్రగా కానీ పెట్టుకుంటాం. అట్లాగే విదేశాలు వెళ్ళి చదువుకోవాలని కానీ, ఉద్యోగ ఉద్యోగ రీత్యా వెళ్ళటం కానీ, ఏదన్నా వ్యాపార రీత్యా కూడా మనం ఒక్కొక్కసారి వారం రోజులు పది రోజులు వెళ్ళి ఉండాల్సి వస్తుంది వ్యాపార నిమిత్తంగా పనుల మీద. అలాంటి పనుల మీద కానీ, లేకపోతే ఇంకా మీకు మిలిటరీ వాళ్ళు మిలిటరీ వాళ్ళ గురించి కానీ, ఏదన్నా యుద్ధ ప్రాతిపదిక ఉంది, ఏదన్నా యుద్ధానికి వెళ్లాల్సి వస్తుంది సడన్ గా, అట్లాంటి వాళ్ళకి కానీ ఈ అపరాజిత పూజ చేసుకుని వెళితే మనకి అంటారు చూడండి అమ్మా, క్షేమంగా వెళ్ళి లాభంగా రండి అని ఒక ఒక ఆశీస్సు అనేది ఉంది. కాబట్టి ఈ అపరాజిత పూజ చేసుకుని వెళితే క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి వస్తారు. దీనికి ఎందుకు ఉదాహరణ అనంటే, నిన్న మనకి నేపాల్లో జరిగిన సంఘటన, యాత్రికులు వెళ్ళారు, అక్కడ చిక్కుకున్నారు. తర్వాత మొన్న ఈ మధ్య మనం కాశ్మీరులో ఇల్లో కూడా జరిగింది. పాపం వాళ్ళు ఏదో వినోదయాత్రగా వెళ్తే అక్కడ ఒక అన్ఎక్స్పెక్టెడ్ అనుకోని సంఘటన జరిగింది, దుర్ఘటన జరిగింది. ఆ దుర్ఘటనలో ఏముంది, అందరూ ఇరుక్కున్నారు. జరగటం వల్ల వాళ్ళు ఏంటంటే ఆకస్మికంగా వాళ్ళు కష్టానికి లోనయ్యారు కదమ్మా, అంతే కదా. కాబట్టి అట్లాంటివన్నీ మన మీదకి రాకుండా ఉంటాయి.
ఏదైనా యాక్సిడెంట్లు అవ్వటం కానీ, లేకపోతే ఇట్లాగే అకారణంగా మనం గురి కావటం అనేది జరుగుతుంది. ఇప్పుడు యాత్రకెడితే అక్కడ వరదల్లో చిక్కుకోవటం కానీ అలా ఉంటుంది కదా, అట్లాంటివన్నీ రాకుండా ఉంటాయి.
అవును.
నేను సైన్యం సైన్యం పరంగా చూసుకుంటే ఏదన్నా యుద్ధ ప్రాతిపదిక వచ్చినప్పుడు ఇతర సైన్యం మీదకి మనం యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆ యుద్ధంలో జయించి మనం రావాలన్నా కూడా ఆ టైంలో కూడా ఈ అపరాజిత పూజ చేసుకుని కనుక వెడితే జయంగా తిరిగి వస్తామని ఈ అపరాజిత పూజ చేసుకోవటం అనేది జరుగుతుంది అప్పటి నుంచి. కాబట్టి ఇది మీరు ఏదైనా దూర ప్రయాణాలు పెట్టుకుంటే తప్పకుండా మనం తిరుమల వెళ్తామండి. వెళ్ళినప్పుడు వెంకటేశ్వర స్వామికి తప్పకుండా చాలా మంది ఇది కూడా తెలుసుకోవాలండి. తిరుపతి వెళ్ళేటే మామూలుగా అప్పుడప్పుడు బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారు. అట్లా కాదు, శుచి శుభ్రంగా ఇంటి దగ్గర తలస్నానం చేసి వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసుకుని కొద్దిగా పొంగలు పెట్టుకుని ఒక కొబ్బరికాయ కొట్టుకుని వెళ్ళటం అనేది పద్ధతి. కాబట్టి ఏదన్నా దూర ప్రయాణాలు పెట్టుకున్నప్పుడు ఈ అపరాజిత పూజ చేసుకుని వెళ్ళటం అనేది మంచి పద్ధతి. కాబట్టి అప్పటి నుంచి అపరాజిత పూజ అనేది వచ్చిందమ్మా.
అంటే అపరాజిత పూజ అంటే జస్ట్ మొక్కేసి కొబ్బరికాయ కొడితే సరిపోతుందా?
కాదు కాదు, విధి విధానంగా చేసుకునేది ఉంది, వ్రతం లాగానే పూజ లాగానే షోడశోపచారాలతో అమ్మవారిని పెట్టుకుని పశువు ముద్దగానో మరి మీరు కలశంగా పెట్టుకుంటారో మీ శక్తి కొద్ది అట్లా అమ్మవారిని స్థాపించుకుని ఒక బ్రాహ్మణ్ణి పెట్టుకుని చక్కగా పూజ చేసుకుని వెళితే బాగుంటుంది.
ఓకే.
ఒక్కొక్కసారి టూరు అందరం కుటుంబ సభ్యులు కూడా వెళ్తాం.
అవును ఓకే.
కదా, అందుకు.
అలాగే ఈ దసరా చివరి రోజు మనం జమ్మి చెట్టు పూజ చేస్తాం కదా, అసలు జమ్మి చెట్టు పూజకి దసరాకి ఏంటి సంబంధం?
అవునమ్మా.
అలాగే చివరి రోజు పాలపిట్ట కూడా చూస్తాము.
<chuckles>
ఆ పాలపిట్టను ఎందుకు చూస్తారండి?
అవునవును. పాలపిట్టని చూడటానికి ఇప్పుడు దీనికి కూడా రామాయణం భారతంలో మనకి ఉదాహరణ. రాములు వారి యుద్ధానికి బయలుదేరి వెడుతున్నప్పుడు చెట్టు మీద పాలపిట్ట కనిపించింది. అట్లాగే మహాభారత యుద్ధంలో కూడా వీళ్ళు యుద్ధానికి వెళ్ళేటప్పుడు పాలపిట్టను చూశారు. కాబట్టి అప్పటి నుంచి వాళ్ళు ఏమనుకున్నారంటే మనం విజయం సాధించొచ్చాము, ఏమేమి మంచి మంచి శకునాలు మనకి తగిలినాయి,
పాలపిట్ట కనిపించింది
కనిపించింది పాలపిట్ట కనిపించింది పాలపిట్ట కనిపించింది అనుకున్నారు. అప్పటి నుంచి కూడా మనమందరం పాలపిట్ట కనిపిస్తే చాలా అదృష్టంగా భావిస్తాం, మనకి శుభసూచకంగా భావిస్తాం. కాబట్టి పాలపిట్ట ఒక దసరా రోజునే కాదమ్మా, పాలపిట్టని ఏ టైంలో మనం చూసినా కూడా అది మనకి శుభసూచకమే అనుకోనట్టు. ఈ దసరా రోజున ఏంటంటే ఎక్కడ కనిపిస్తుందా అని మనం వెతుకులాడుతూ ఉంటాం. పాలపిట్ట కనిపిస్తే ఆ!
సహజంగా కనిపించవు, తగ్గిపోయాయి కదా, ఓకే.
కనిపిస్తే బాగుంటుందని. కానీ అడవుల్లో ఇంకా ఉన్నాయి పాలపిట్టలు చూడటం అనేది ఉంది. కాబట్టి ఇది అప్పటి నుంచే వచ్చింది, శుభసూచకం, శుభం అన్నమాట.
ఓకే, ఓకే. అలాగే జమ్మి పూజ కూడా జరుపుకుంటాం కదా, అసలు ఎప్పటి నుంచి మనకి ఈ ఆచారం వచ్చింది, ఎలా జరుపుకుంటారు, ఎందుకు జరుపుకుంటారు?
మంచిదమ్మా. ఈ శమీ పూజ అనేది ఉత్తర గృహగ్రహణం ముందు అసలు వాళ్ళు విరాట రాజ్యానికి వీళ్ళు వెళ్ళారు కదా అజ్ఞాతవాసం చేయటానికి. వెళ్ళేటప్పుడు ఈ మా పంచపాండవులందరూ ఏం చేశారంటే వాళ్ళ యొక్క ఆయుధాలని మూటగట్టి ఆ ఊరి పొలిమేరలో ఉన్న జమ్మి చెట్టు మీద పెట్టడం జరిగింది, దాచిపెట్టడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అప్పుడు అర్జునుడు ఒక మంత్రాన్ని వేశాడనమాట. ఎవరైనా నా బంధువులు, స్నేహితులు కానీ, నాకు ప్రియమైన వాళ్ళు కానీ కనపడితే ఈ ఆయుధాలు పూలదండై కనిపించాలి, ఎవరైనా దుష్టులు దుర్మార్గులు చూస్తే గనక భూత పిశాచాలే కనిపించాలి అనని.
హ్మ్.
ఈ దసరాల్లోనే చివరి రోజున ఆయుధాల్ని తీయటం జరిగింది.
హుహు. హ్మ్.
ఎందుకంటే ఉత్తర గ్రహణం జరిగితే వీళ్ళు యుద్ధానికి వెళ్ళారు కదా, వెళ్ళినప్పుడు ఈ ఆయుధాలు తీశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే రోజున తీసి చక్కగా తుడిచి కడగాల్సినవి ఏమన్నా ఉంటే కడిగి ఆ పూజ చేయటం జరిగింది.
హ్మ్. హుహు.
అందుకనే జమ్మి పూజ ఆ రోజున ఉంది కదా, జమ్మి చెట్టు అందులోనూ మనకి పంచపల్వాల్లో కానీ ఏదైనా కానీ దేవతా వృక్షం కింద మనం జమ్మి జమ్మిని పూజించుకోవటం అనేది జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి విజయదశమి రోజున మనం ముందుగానే జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళి అక్కడ ఊడ్చి శుభ్రంగా ఆవు పేడతో కళాపు కొట్టి ఏమ్మా పంచరంగులతో కాస్త ముగ్గులు వేసుకుని మనకి కావాల్సిన పూజా ద్రవ్యాలన్నీ తీసుకుని వెళ్ళి జమ్మి చెట్టుకి పసుపు రాచి బొట్టు పెట్టి మరి పత్తితో చేసిన ఒక వస్త్రాన్ని కూడా తగిలించి తర్వాత ఆ జమ్మి చెట్టు కిందే ఒక పీట లాంటిది వేసి ఒక తెల్లని వస్త్రం పరిచి మూడు తమలపాకులు పెట్టాలి.
హ్మ్. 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 హ్మ్.
మూడు తమలపాకుల మీద గౌరీదేవిగా మూడు ముద్దలు పెట్టాలి.
హ్మ్.
ఎప్పుడు మనం ఒక గౌరీనే పూజిస్తాం కదా, కానీ జమ్మి చెట్టు దగ్గర మూడు పసుపు ముద్దలు పెట్టి మూడుగా మనం పూజ చేయాలి.
అవును. అవును. హుహుహు.
ఒకటి జయానికి, అపజయాన్ని లేకుండా ఉండటం కోసం అలా మూడు రూపాలుగా మనం కొలుచుకోవటం జరుగుతుంది.
హుహు. హ్మ్. హ్మ్.
దానికి బెల్లం ముక్క నైవేద్యం పెట్టాలి.
హ్మ్.
బెల్లం ముక్క నైవేద్యం పెట్టి మన ఇంట్లో కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పేర్లు, గోత్రం అది రాసి చెట్టు కొమ్మలిట మనం గుండ్రంగా చుట్టి దాన్ని వైట్ పేపర్ మీద రాస్తాం కదా, చుట్టి దానికి ఒక దారం కట్టి కొమ్మలకి కట్టడం అనేది చాలా విశేషం.
హ్మ్. హుహుహు.
తర్వాత ఏదన్నా మనం శనగలు కానీ గుగ్గిళ్ళు చేసుకుని అవి ఏదైనా కాస్త పులిహార లాంటిది ఏమన్నా తీసుకెళ్ళి నైవేద్యం పెడితే అక్కడ ఎవరైతే వచ్చారో వాళ్ళందరికీ మనం ప్రసాద వితరణ చేయటం కూడా జరుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
మీ శక్తి కొద్దీ పదకొండు కానీ తొమ్మిది కానీ మూడు కానీ జమ్మి చెట్టు చుట్టూతా ప్రదక్షిణాలు చేయాలి.
హ్మ్. హుహుహు.
ప్రదక్షిణాలు చేసిన తర్వాత ధూపం, దీపం, నైవేద్యం యథావిధిగా అక్కడ కూడా అగరత్తులు వెలిగించటం, తర్వాత దీపం వెలిగించటం, ఇవన్నీ చెయ్యాలి.
హ్మ్. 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 హ్మ్.
యథావిధిగా షోడశోపచారాలతో జమ్మి చెట్టుకు పూజ చెయ్యాలి.
హ్మ్.
చేసి ప్రదక్షిణాలు చేసిన తర్వాత నమస్కారం చేసుకుని అందరూ బాగుండాలని కోరుకుని జమ్మి ఆకుల్ని పెద్దవాళ్ళు తీసుకుంటారు, కోసుకుంటారు కొద్దిగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోసుకున్న తర్వాత అవి తీసుకుని ఇంటికి వస్తారు. ఇంటికి వచ్చి జమ్మి బంగారం అని చిన్న చిన్న వాళ్ళందరికీ.
అవును. అవును.
ఇస్తారు.
అందరికి ఇస్తారు.
ఇదే రోజున ఇచ్చి చిన్నవాళ్ళకి ఇస్తే వాళ్ళు పెద్దవాళ్ళ దగ్గర స్వీకరించి వాళ్ళ చేత ఆశీస్సులు తీసుకుంటారు.
ఉమ్,
పెద్దవాళ్ళ ఆశీస్సులు తీసుకుని అక్షింతలు వేయించుకుంటారు.
ఉమ్,
ఈ రోజు రోజున ఏం చేస్తారంటే మన దగ్గర ఏవైతే ఆయుధాలు ఉన్నాయో వాటన్నిటికీ ఆయుధ పూజ.
ఉమ్,
అంటే ఇప్పుడు వృత్తిపరంగా మనకి ఆయుధాలు అనేవి ఉంటాయి. ఇప్పుడు రైతున్నాడు అనుకోమ్మా, తనకి పలుగు పార ఇవన్నీ ఆయుధం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మనం స్టూడియోలో ఉన్నాం, మనకి ఏంటి ఆయుధాలు? కెమెరాలు కదా, క్లాప్ కొట్టేవి కెమెరాలు, ఇవి ఆయుధాలు.
ఉమ్, అవును, అవును, అవును. ఉమ్. ఉమ్,
కాబట్టి ఎవరెవరైతే ఏ ఏ వృత్తిలో ఉన్నారో వాళ్ళందరూ ఆయుధ పూజ చేసుకోవటం అనేది చాలా ముఖ్యమైనది ఈ విజయదశమి రోజుని.
ఉమ్,
పెద్ద పెద్ద కర్మాగారాల్లో కూడా చాలా విశేషంగా చేస్తారు.
ఉమ్, అవును.
కర్మాగారాల్లో కూడా ఆ- ఆ రోజునే వర్కర్లందరికీ ఆ, వాళ్ళకి యూనిఫామ్ ఉంటుంది కదా, ఆ యూనిఫామ్ ఇవ్వటం కానీ, స్వీట్స్ పంచి పెట్టడం గానీ, సైన్యంలో వాళ్ళు కూడా వాళ్ళ యొక్క తుపాకులను వాటిని శుభ్రం చేసి ఆయుధ పూజ చేసుకుంటారు సైన్యంలో కూడా.
అవును. అవును అవును స్వీట్స్ పంచి పెడతారు, ఫ్యాక్టరీ పూజ చేస్తారు. అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
కాబట్టి ఆయుధ పూజ, తర్వాత వాహన పూజ.
ఉమ్,
మనం ఎవరైతే మనం బైకా, కారా, లేకపోతే పూర్వం రోజుల్లో అయితే ఎద్దుల బండి, ఆ, గుర్రపు బండి, జట్కా బండి ఇవన్నీ ఉంటాయి కదమ్మా.
అవును ఉమ్, ఉమ్,
కాబట్టి వాటిని కూడా బయటకు తీసి మన వాహన పూజ చేసుకోవటం కూడా చాలా విశేషం.
ఉమ్,
ఈ దసరాల్లోనే మూలా నక్షత్రం రోజున చిన్న పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అక్షరాభ్యాసాలు చేయటం.
ఉమ్,
మూలా నక్షత్రం సరస్వతీదేవి కదా, ఆ సరస్వతి పూజ రోజున మూడు సంవత్సరాలు ఉన్న పిల్లలందరికీ ఈ దసరాను పురస్కరించుకుని అక్షరాభ్యాసాలు చేయటం కూడా చాలా విశేషంగా జరుగుతుంది.
ఉమ్, ఉమ్,
విజయదశమి పండక్కి అంత వైభోగం ఉంది. చాలా చోట్ల, చాలా ప్రాంతాల్లో, బందర్లో అయితే చాలా ఎక్కడా చేయని విశేషంగా శక్తి పటాలు అనేవి ఒకటి కట్టి శక్తి పటాలు ఎగరేయటం బందర్లో చాలా విశేషంగా వైభవంగా ఎక్కడా చేయని రీతిలో బందర్లో చేయటము, ఈడేపల్లిలో శక్తి గుడి అనేది ప్రత్యేకంగా ఉండటము జరుగుతుంది.
ఉమ్, ఉమ్, జరుపుకుంటారు. జరుపుకుంటారు అక్కడ. ఉమ్, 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 ఉమ్,
ఒక వైట్ క్లాత్ మీద అమ్మవార్లని పంచరంగులతో ముద్రించుకుని చాలా విశేషంగా కన్నుల పండగ చేసుకోవటం జరుగుతుంది.
ఉమ్. ఇప్పుడు ఎల్లుండి అమావాస్య వస్తుంది కదమ్మా, ఇప్పుడు పితృదినాలు నడుస్తూ ఉన్నాయి కదా, ఇంకా ఎన్ని రోజుల వరకు కూడా జరుపుకోవచ్చు?
అవును. మంచిదండి. ఇప్పుడు పదిహేను రోజుల మించి, అంటే ఒక పదమూడు రోజుల మించి భాద్రపద పౌర్ణమి దగ్గర నుంచి మనం పితృపక్షాలుగా దీన్ని విభజించుకుని చేసుకోవటం జరుగుతోంది.
ఉమ్,
ఎల్లుండి అమావాస్యతో ఈ పితృపక్షాల కార్యక్రమాలన్నీ ముగుస్తాయి.
ఉమ్,
ఇందులో విశేషం ఏంటంటే ఈసారి పితృపక్షాల్లో అమావాస్య ఆదివారం రోజున రావటమును, అందులోనూ గ్రహణం కూడా, సూర్యగ్రహణం కూడా ఉన్నది ఈ రోజున.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకి కనిపించదు, ఆస్ట్రేలియా లాంటి దేశంలోనూ లేకపోతే సముద్ర ప్రాంతాల్లో ఎక్కువగా ఇది కనపడుతోంది అని మనకి దైవజ్ఞులు చెప్పటం జరుగుతోంది. కాబట్టి చాలా ముఖ్యమైన పర్వడి రోజు అనమాట.
ఉమ్, ఉమ్,
ఎవరైనా ఆధ్యాత్మిక చింతనతో ఉన్నా, అంటే మంత్రం మంత్రతంత్రాలతో ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా కూడా మంచి పట్టున్న రోజుగా ఇది మనం చెప్పుకోవచ్చు.
ఉమ్,
ఈ పితృకార్యాలు చేసుకునే విధి విధానంలో ఇదే చివరి రోజు.
ఉమ్,
ఇప్పుడు ఈ పదిహేను పద్నాలుగు రోజులు మన పితృకార్యాలు రకరకాలుగా మనం చేసుకుంటూ వస్తున్నాము. ఎవరైనా పితృలు చనిపోయి ఉంటే గనక కొంతమందికి ఏ రోజు ఏ తిథి రోజున చనిపోయారో తెలియదు, చాలా మందికి అది తెలియదు కదా. కాబట్టి ఈ పద్నాలుగు రోజుల్లో ఎవరైనా చనిపోయిన తిథి తెలిసి ఆచరించిన వాళ్ళు, అయ్యో మా నాన్న పోయిన తిథి ఏమిటో మాకు తెలియదు, మా తాత పోయిన తిథి ఏమిటో తెలీదు అని అనుకుంటూ ఉంటారు కదమ్మా. అట్లాంటి వాళ్ళు ఈ అమావాస్య రోజున పితృకార్యం చేస్తే తిథితో పని లేకుండా వాళ్ళకి చెందుతుంది. చాలా ఇట్లాంటి వాళ్ళందరూ ఈ రోజున ఆచరించుకోవాలన్నమాట. అట్లాగే మీ పితృదేవతలకే కాకుండా ఎవరైనా బంధువుల్లో కానీ తెలిసిన వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే, గతించి ఉంటే గనక వాళ్ళకు కూడా మీరు తర్పణాలనేవి ఇవ్వటం అనేది చాలా విశేషమైనది. తర్వాత ఈ అమావాస్య శనిదేవుడికి చాలా ప్రీతికరమైంది. ఎవరైనా శనిగ్రహ దోషాలు కనుక ఉన్నట్టయితే ఈ రోజున శనికి సంబంధించిన హోమాలు చేసుకోవటం కానీ, లేకపోతే జపాలు చేయించుకోవటం కానీ, తర్పణాలు ఇప్పించుకోవటం కానీ ఇవి కూడా చేసి శనికి శనికి సంబంధించిన నువ్వులు ఎక్కువ నువ్వులు బెల్లం దానం చేస్తాం కదా, అవి దానం ఇచ్చుకోవటం వల్ల మనం శనిగ్రహ దోషాల నుంచి జాతక పరంగా మనం బయటపడతాము. తర్వాత ఈ రోజున విశేషంగా గోవులకు కానీ కాకులు కానీ వాటికి ఆహారం అందించడం అనేది చాలా విశేషమైందనమాట. అట్లాగే జాతక పరంగా ఎవరైనా కాలసర్ప దోషం గనక ఉండుంటే ఈ అమావాస్య రోజున, భాద్రపద అమావాస్య రోజున తప్పకుండా ఈ కాలసర్ప దోషానికి ఎక్కడైతే మనకి ఆధ్యాత్మికంగా మనకి నివారణ మార్గాలు కనుక చేస్తున్నారు, పూజాది కార్యక్రమాలు కానీ దీనికి సంబంధించి చేస్తున్నారంటే అక్కడికి వెళ్ళి చేయించుకోవటం వల్ల విశేషమైన ఫలితాలు మనకి లభిస్తాయి. కాబట్టి ఎవరైనా ఇప్పటివరకు పితృకార్యాలు చేయలేదు అని బాధపడకుండా, అయ్యో మాకు తిథి లేదని బాధపడకుండా ఈ యొక్క అమావాస్యని అంటే భాద్రపద అమావాస్యని సద్వినియోగపరుచుకుని చివరి రోజు ఇంకా మళ్ళీ మనకి రాదు. తర్వాత ఏంటంటే ఇదే మనకి మళ్ళీ చాలా ఈ ఆదివారం కలిసి రావటం అనేది మళ్ళీ మరి ఏ పదేళ్లకు వస్తుందో పదిహేను ఏళ్ళకు వస్తుందో, ఈ వారాలన్నింటిలోనూ ఆదివారం చాలా అమావాస్యతి చాలా విశిష్టమైంది, పట్టుంది. కాబట్టి ఇది అందరూ సద్వినియోగపరచుకుని పితృకార్యాలు చేసుకోవాలని, వాళ్ళ ఆశీస్సులు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
కొడుకులు లేని వాళ్ళమ్మా?
కొడుకులు లేని వాళ్ళు ఏం చేయాలంటే, అంటే ఆడపిల్లలు కనుక ఉంటేనమ్మా, ఆడపిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే ఏదైనా ఈ తర్పణాలకు సంబంధించిన సాధన సామాగ్రి అంతా మీరు సమకూర్చుకుని మీ ఇంట్లో కానీ లేకపోతే ఏదైనా దేవాలయాలకు వెడితే కనుక, ఇప్పుడు మగపిల్లాడు లేదు కదా, అక్కడ బ్రాహ్మడు అనేవాడు కర్తవ్యం అని కర్తవ్యం తన మీద వేసుకుంటాడు. అంటే కొడుకు రూపంగా నేను చేస్తున్నాను బలానా వాళ్ళకి అని చెప్పి కర్తవ్యం అంటారు. ఎవరైనా మనం చనిపోయినప్పుడు కూడా మగపిల్లలు లేకపోతే ఆహ్, కురి పెట్టాలన్నప్పుడు కూడా ఎవరికైనా ఒక కర్తవ్యం అనేది వేస్తారు.
హుహుహు.
అలాగే ఈ విధి విధానంలో కూడా ఒక కర్తవ్యం వేసి ఆయన్ని ఇట్లా ఆచరించండి, మాకు ఎవరు లేరంటే ఆయన చేస్తారు మన బదులు.
హ్మ్.
కాబట్టి దానికి అదనంగా మనం కర్తగా ఉన్నందుకు కూడా మనం అదనంగా దక్షిణ ఇచ్చుకుని, ఎందుకంటే మన తరపున చేస్తున్నారు కదమ్మా, అలా చేయించుకోవచ్చు, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్. ఓకే. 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 ఇప్పటికి చాలా మంది అంటే ఎవ్రీ ఇయర్ చేస్తూ ఉంటారు పితృదినాలు. కానీ అసలు పితృదినాల ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు జరుపుకుంటారని అసలు ఎవరికి తెలియదు. ఎందుకంటే మన పెద్దవాళ్ళు చేశారు, వాళ్ళని బ్లైండ్ గా మనం ఫాలో అవుతున్నాం కానీ దీని గురించి తెలీదు.
అవునవును. అవునవును.
మీరు చెప్తారు.
ఎందుకంటే అమ్మా, ఇప్పుడు తద్దినాలు పెడతాము.
ఆ! హ్మ్.
పోయిన సా ఎవరైనా ఒక మనిషి గతించాడు అంటే నెల నెల మాసికాలు పెడతాము, సంవత్సరీకం చేస్తాము, తర్వాత ప్రతి సంవత్సరం తద్దినాలు కూడా పెడతాము.
హ్మ్.
ఇలా ఈ హడావుడి జీవితంలో అందరూ పరిగెత్తుతున్నారు.
హ్మ్.
కొందరు విదేశాల్లో ఉండొచ్చు ఉద్యోగరీత్యా, లేకపోతే ఇప్పుడు మీరు అన్నట్టు మగపిల్లలు లేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి కానీ వీళ్ళందరికీ కలిపి ఒక మహత్తరమైన అవకాశాన్ని సంవత్సరంలో ఒక రోజున పితృపక్షాలుగా ఇవ్వటం జరిగింది.
హ్మ్.
మీరు ఎవరైనా అలా ఆచరించలేకపోతే ఇట్లా ఆచరించుకోండి అనని.
హ్మ్. హ్మ్.
తర్వాత ఈ పితృపక్షాల్లో పదిహేను రోజుల్లో కూడా ఎవరైనా యాక్సిడెంట్ల ద్వారా మరణం పొందినా, లేకపోతే సూసైడ్ చేసుకున్న వాళ్ళు కానీ, లేకపోతే ఏదన్నా ఆకస్మికంగా హార్ట్ అటాక్ లాంటివి వచ్చిపోయిన వాళ్ళు కానీ, రకరకాలుగా ఉంటారు కదమ్మా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి బలానా రోజున ఈ రోజున వీళ్ళకి ఇలా చేయాలి అనని కూడా మనకి విధి విధానం అనేది ఉంది.
హ్మ్.
కాబట్టి దాన్ని చూసుకుని కూడా మనం పితృకార్యాలు చేసుకోవచ్చు.
ఓకే. అంటే ఏం జరుగుతుంది పితృకార్యం జరపడం ద్వారా? అంటే పిల్లలకు మంచిదా, లేకపోతే పైనున్న పెద్దల ఆత్మ శాంతిస్తుందా?
ఏమండి, నాకు తెలిసి దైవ కార్యక్రమాలు చేస్తారో చేయలేదో నాకు తెలీదు, కానీ ఎవరైనా సరే కుటుంబంలో పితృకార్యాలు తప్పకుండా ఆచరించి తీరాలి.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఈ అమావాస్యకే కాదమ్మా, ప్రతి అమావాస్యకి సంవత్సరంలో మనకి ఏ అమావాస్య అయినా సరే మిట్ట మధ్యాహ్నం పన్నెండింటికి పితృదేవతలు మన ఇంటి ఎదురుగుండా ఎదురు చూస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఆ రోజున తర్ తప్పకుండా తర్పణమే వాళ్ళకి, ఏం అడగరు, తర్పణం ఇచ్చి మీరు తినే అన్నంలోంచి ఒక మొదటి ముద్ద తీసి బయట కాకి పెట్టడం అనేది మన ధర్మం.
హ్మ్. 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 హ్మ్.
అది మన సనాతన ధర్మం.
హ్మ్.
మొదటి నుంచి మన జీవన వ్యవస్థలో చాలామంది మర్చిపోతున్నారు.
హ్మ్.
ఇదివరకు మా పూర్వం మన వాళ్ళు తాతలు కానీ అమ్మమ్మలు కానీ ఎవరన్నా ఉన్నప్పుడు తీసి ఒక ముద్ద పక్కన పెట్టేవాళ్ళు, ముందెళ్ళి గోడ మీద పెట్టించేవాళ్ళు ఒక ముద్ద.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అమావాస్య ఈ అమావాస్యే కాదు, ఏ అమావాస్యకైనా సరే పితృదేవతలకి తప్పకుండా తర్పణం అనేది వదులుకోవటం అనేది మంచి పద్ధతి.
హ్మ్. ఓకే. చాలా ధన్యవాదాలండి. చాలా మంచి విషయాలు తెలియజేశారు.
<laughs>
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
కృష్ణ is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.